ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాళ్లకు, భూమి లేని వాళ్లకు భూ సంస్కరణ చట్టం తీసుకొచ్చి పరంపోవు పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ గ్రామాలు ఇవ్వలేదా? ఇచ్చింది. ఆన ఇయ్యాల కాదు, సంవత్సరాల కింద. బ్యాంకులు అప్పులు రాకుంటే బ్యాంకులను జాతీయం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అట్లనే ఏం చేసింది అంటే ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశం 10 కాలాలు వర్ధిల్లాలని, సమాఖ్యగా ఉండాలని, పటిష్టంగా ఉండాలని ప్రాణాలు ఇచ్చినటువంటి నాయకురాలు ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ కొడుకు రాహుల్, ఆనాడు రాజీవ్ గాంధీ దేశ సమగ్రత కోసం ఆయన కూడా ప్రాణాలు అర్పించింది, ప్రాణత్యాగం చేసింది. అంతేకాదు, ఇలా విమర్శించే నాయకులు టిఆర్ఎస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా సోనియా గాంధీని, రాహుల్ విమర్శిస్తా ఉన్నారు. ఇలా గ్రామాల్లో సర్పంచ్గా రాజీనామా చేస్తారా? ఓ ఎంపీ రాజీనామా చేస్తారా? ప్రధానమంత్రి పదవి కాళ్ళకాడికి వచ్చినా నాకొద్దు ప్రధానమంత్రి పదవిని సోనియా గాంధీ త్యాగం చేసింది. ఒక ఆర్థికవేత్తను ప్రధానమంత్రిగా చేసింది. రెండవసారి 2009లో మళ్ళీ ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చినా, మెజార్టీ ఎంపీలు గెలిచినా నాకొద్దని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవి తీసుకోకుండా మళ్ళీ రెండవసారి మన్మోహన్ సింగ్ను ఆర్థికవేత్తను ప్రధానమంత్రిగా చేసింది. ఈనాడు ఏదైతే మన యువ నాయకుడు వంశీచంద్ యొక్క పాలమూరు న్యాయయాత్ర చేస్తున్నాడో, రాహుల్ గాంధీని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశం అంటే భారతదేశాన్ని ఈనాడు